Hello guys, welcome to mysitecreator. ఈరోజు మీకు ఒక Website క్రియేట్ చేసుకోవడానికి Domain అండ్ hosting ఎలా పర్చేజ్ చేయాలో చూపిస్తాను. దానికోసం మొదటగా డబ్ల్యూడబ్ల్యూ డాట్ బ్లూహోస్ట్ డాట్ ఇన్లోకి లాగిన్ కావాలి. సో ఇలా లాగిన్ అయిన తర్వాత మనకి ఇలా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ పైన ఆప్షన్స్ కనబడుతున్నాయి కదా, దీంట్లో హోస్టింగ్లోకి వెళ్ళాలి. హోస్టింగ్లోకి వెళ్ళి ఇక్కడ షో షేర్డ్ hosting సెలెక్ట్ చేసుకోవాలి. షేర్డ్ hosting సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ గెట్ స్టార్టెడ్ అనే ఆప్షన్ కనబడుతుంది, దీన్ని క్లిక్ చేయాలి. సో ఇక్కడ సర్వర్ లొకేషన్ అడుగుతుంది, ఇండియానా యూఎస్ఏ అని. సో ఇండియా సెలెక్ట్ చేసుకోవాలి. సారీ. అండ్ నెక్స్ట్ ఇక్కడ బేసిక్గా చాయిస్ ప్లేస్, ఆన్లైన్ స్టోర్ ఇవన్నీ అడుగుతుంది. సో మనం స్టార్టింగ్ కాబట్టి బేసిక్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇది one sixty nine rupees per month. So దీంట్లో ఒక Website క్రియేట్ చేసుకోవచ్చు. ఫిఫ్టీ జీబీ ఎస్ఎస్డి స్టోరేజ్ ఉంటుంది, వన్ ఇయర్ Domain ఫ్రీ ఉంటుంది. సో దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి మొదటగా. చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ క్రియేట్ Domain నేమ్ అని అడుగుతుంది. సో మనకు డాట్ కామా డాట్ ఇన్ ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. సో డాట్ ఇన్ తీసుకుంటే బెటర్. డాట్ ఇన్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నా Website నేమ్ వచ్చి వెబ్ డ్యామ్ అనుకుందాం. So web dam dot in available ఉందా లేదా చూద్దాం. సో ఈ Domain అనేది అవైలబుల్ ఉంది. ఈ విధంగా వస్తే అవైలబుల్ ఉంటే, లేదంటే not available అని వస్తుంది. సో ఇక్కడ మన డీటెయిల్స్ అన్ని ఫిలప్ చేయాలి. డీటెయిల్స్ అన్ని ఫిలప్ చేశాక ఇలా వచ్చేస్తుంది. సో ఇక్కడ మన ఈమెయిల్ అడ్రస్ అవన్నీ ఎంట్రీ చేయాలి, మన కమ్యూనికేషన్ పర్పస్ ఇదంతా. సో ఇక్కడ డిఫాల్ట్గా basic thirty six months select అయి ఉంటుంది. సో మనం దీన్ని ట్వెల్వ్ మంత్స్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ అన్ని ఆప్షన్స్ అన్చెక్ చేసుకోవాలి. ఇక్కడ అడుగుతుంది really don't mind turn it off. ఇలా అయిన తర్వాత ఇవన్నీ అన్చెక్ చేసుకుంటే మన ప్రైస్ టోటల్ వచ్చేసి ఇంత అవుతుంది. సో దీన్ని మనం పేమెంట్ చేయడానికి ఇక్కడ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత సబ్మిట్ కొట్టాలి. సబ్మిట్ కొడితే ఇలా వస్తుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ కార్డ్ ఆప్ యూపీఐ అని అడుగుతుంది. సో మనం యూపీఐ అయితే యూపీఐ, గూగుల్ పే, ఫోన్పే ఇలా చేయొచ్చు. లేదంటే కార్డ్ అంటే కార్డ్ డీటెయిల్స్ ఎంట్రీ చేసి బై చేయొచ్చు. సో ఈ విధంగా ఒక Website అనేది వెబ్ hosting అనేది పర్చేజ్ చేయొచ్చు. సో ఈ విధంగా ఓపెన్ అవుతుంది, చూస్ ఏ పేమెంట్ ఆప్షన్ అని. ఇంత అమౌంట్ పే చేయాలి. సో ఇక్కడ కార్డా, క్రెడిట్ కార్డా, డెబిట్ కార్డా లేదా వ్యాలెటా సెలెక్ట్ చేసి పేమెంట్ ప్రొసీడ్ చేయాలి. సో ఈ విధంగా ఒక Domain అండ్ hosting అనేది పర్చేజ్ చేయడం జరుగుతుంది. సో మీకు కనుక Website సర్వీస్ కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు, కింద డీటెయిల్స్ ఇస్తాను. సో ఆ విధంగా కాంటాక్ట్ కావచ్చు. So thank you friends.